చేయడం జరిగింది. మెయిన్గా నానో యూరియా ఎందుకు వాడాలా అంటే వేస్టేజ్ అవ్వదు. మనం గ్రాన్యులర్ యూరియా తెచ్చుకున్నట్లయితే అది భూమిలో వేసినప్పుడు భూమిలో కలిసిపోతుంది, తర్వాత గాలిలో కలిసిపోతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చెట్టు తీసుకునే అవకాశం ఉంది. అదే నానో యూరియా స్ప్రే చేస్తే ఆకుల మీద పడుతుంది, చిన్న చిన్న తుప్పర్లాగా ఆకుల మీద పడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ అవుతుంది అన్నట్టు. ఇంకొకటి దీని కాస్ట్ కూడా తక్కువ, రెండు వందల ఇరవై రూపాయలు ఫార్మర్కి పడుతుంది. దాని కాస్ట్ చాలా తక్కువ ఉంది. అదే యూరియా కాస్ట్ చూస్తే దాని మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పదిహేడు వందల అరవై ఏడు రూపాయలు మొత్తం ధర. గవర్నమెంట్ పదిహేను వందల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుండి కంపెనీ వాళ్ళకి. అలాగే transport urea granular urea forty five kgs ఒక ఎకరానికి అయితే మనకి ట్రా పోర్టు దగ్గర నుంచి మన రేక్ పాయింట్ వరకు, రేక్ పాయింట్ నుంచి మళ్ళీ వరంగల్ నుండి ఇక్కడ దాకా రావడము, ఇక్కడ నుండి రైతు దా చేను దాకా రావడం అనేది ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అదే ఈ నానో యూరియా అయితే చాలా చిన్నది, తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం చేతిలో పట్టుకొని పోవచ్చు. ఇది కూడా ఒక ఎకరానికి ఫార్టీ ఫైవ్ కేజెస్ ఎట్లా అయితే పనిచేస్తుందో ఇది కూడా ఒక ఎకరానికి పనిచేస్తుంది. ఇంకా ఒకటి, మనము యూరియా వేయడం వల్ల నీళ్ళలో కలిసి భూమి పొరలలోకి పోతుంది. ఈ నైట్రేట్, యూరియా అంటే నైట్రోజన్ ఉంటుంది, నైట్రేట్ అనే అయాన్స్ భూమిలో కలిసిపోయి నీళ్ళల్లో వచ్చి మనకి తాగే తాగడం మనం తాగే నీళ్ళలో కూడా నైట్రేట్స్ వస్తున్నాయి. ఈ నైట్రేట్స్ ఉన్న నీళ్ళు తాగడం వల్ల మనకి క్యాన్సర్, అదర్ జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. హార్ట్ స్ట్రోక్, చిన్న చిన్న పిల్లలకు కూడా హార్ట్ స్ట్రోక్ వస్తుంది. సో ఏమీ హ్యాబిట్స్ లేవు అయినా కానీ ఎలా వచ్చింది ఎలా వచ్చిందని మనం అనుకుంటాం, మనం తినే ఆహారంలోనే ఉంటుంది. సో ఇది దీన్ని స్ప్రే చేస్తే భూమిలోకి పోదు, ఇది ఆకుల మీదనే పడుతుంది కాబట్టి వేస్టేజ్ అవ్వదు. మనకి ఆరోగ్యం మంచిగా ఉండాలంటే యూరియా వాడకం అనేది తగ్గించేసి నానో యూరియా స్ప్రే చేయాలా. ఇంకొకటి, మనము చాలా చాలా ఈ క్యాన్సర్లు ఇవన్నీ వస్తున్నాయంటే మనం ఎక్కువగా ఫర్టిలైజర్, పెస్టిసైడ్ వాడుతున్నాం. సో ఇవి తగ్గించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి రైతులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తక్కువ అవసరమైనంత వరకే ఎరువులు కానీ పురుగు మందులు కానీ వేయాలి. ఇంకొక పాయింట్, హాఫ్ లీటర్ ఒక ఎకరానికి స్ప్రే చేయొచ్చు. దాన్ని యూజ్ చేసుకోవాలి. ఒకప్పుడు ట్రాన్స్ప్లాంటర్ ఉండేది, అందరూ నాట్లేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ట్రాన్స్ప్లాంటర్ వచ్చింది. తర్వాత వరి కోసేవాళ్ళు, ఇప్పుడు హార్వెస్టర్ లేకుండా అసలు వరి చైన్ అనేది లేకుండా ఉంది. సో ఇప్పుడు మనకి ఇది కూడా మంచిది, డ్రోన్ వచ్చింది, కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి డ్రోన్ ద్వారా యూరియా స్ప్రే చేసుకున్నట్లయితే వేస్టేజ్ అవ్వదు, టైం చాలా సేవ్ అవుతుంది.
డ్రోన్స్ ద్వారా స్ప్రే చేసుకోవచ్చు.
మూడు నిమిషాల్లో ఒక ఎకరంకి అవుతుంది. సో పది పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళైతే ఇంకా హ్యాపీ. ఇప్పుడు ఈ చాలా దిక్కుల వరి ఇట్లా కంటిన్యూస్గా ఉండడం వల్ల రైతు రైతు అక్కడ దాకా వెళ్ళి స్ప్రే చేయడం కూడా కష్టం బురదలో. డ్రోన్ స్ప్రేయర్ అయితే ఈజీగా ఇక్కడ నిలబడి ఆపరేట్ చేయొచ్చు. సో కాస్ట్ కూడా తక్కువ పడుతుంది, ఫార్మర్కి ఎఫెక్ట్ పడదు. కాబట్టి కొత్త టెక్నాలజీలో వచ్చిన నానో యూరియా డ్రోన్ ద్వారా అందరూ స్ప్రే చేయాలని తెలియజేస్తున్నాను.
వస్తుంది. ఇది ఒకటి ఒక బస్తాతో సమానం మనకి. దీన్ని యూసేజ్ వచ్చేసి మనకు మేడం గారు చెప్పినట్టు ఇంతకుముందు ఏదైతే ఎఫెక్ట్స్ ఉన్నాయో చాలా అవి నడుస్తూనే ఉన్నాయి. అదేవిధంగా వంద శాతం అబ్జార్ప్షన్ అనేది ఉంటుంది. వేసిన నార్మల్ గ్రాన్యులర్ యూరియా అయితే మనకు కేవలం నలభై నుంచి యాభై శాతమే మొక్క తీసుకుంటుంది, మిగతాదంతా కూడా గాలిలోకి నేలలోకి పోతుంది. దీన్ని యూజ్ చేస్తే ఏంటంటే తొంభై శాతం అంటే ఎక్కువ మొక్క తీసుకోవడం వల్ల ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. అది ఓకే మేడం చెప్పారు. కానీ దీని యూసేజ్ వచ్చేసి మనకు ఫైవ్ ఎంఎల్ వచ్చేసి ఒక లీటర్కి. ఇప్పుడు మనకు నార్మల్ భాషలో చెప్పుకోవాలంటే ఒక ఈ ఒక మూత, దీని మూత వచ్చేసి దీంట్లో nano urea and nano D A P కూడా ఉంటుంది. దీనిలో ఒక మూత వచ్చేసి ఇరవై ఐదు ఎంఎల్ ఉంటుంది. ఇరవై ఐదు ఎంఎల్ అంటే ఐదు లీటర్లకి ఒక మూత లెక్కలో కలుపుకుంటాం. అది దేనికి, తైవాన్ పంపుకి కానీ హ్యాండ్ పంపుకి కానీ చేస్తాం మనం. అదే నార్మల్ డ్రోన్కి అయితే మాత్రం లీటర్ దాంట్లో టెన్ లీటర్ కానీ ట్వంటీ లీటర్ కానీ ఒక బాటిల్ కలిపేసి ఒక ఎకరా లెక్కలో కొట్టేస్తాం మనం. ఇంకొకటి, ఇది వాడేటప్పుడు ఎప్పుడైనా కానీ మాస్క్ అనేది కంపల్సరీగా యూజ్ చేసుకోండి, ఓకేనా.